Dance choreographer Jani master case విషయంలో మరొక ట్విస్ట్ అయితే వచ్చింది. జానీ మాస్టర్ ఆ అమ్మాయిని బలవంతం చేశారని 40 పేజీల వరకు కంప్లైంట్ ఇచ్చినటువంటి ఆ బాధిత యువతి తను మైనర్గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ తనని వేధించారని, అవకాశాల కోసం తనని బ్లేమ్ చేశారని, మిస్యూజ్ చేసుకున్నారని, ఇక తనని పనిచేసే చోట అలాగే ఇంటి దగ్గర కూడా బలవంతం చేశారంటూ కంప్లైంట్ ఇచ్చారు. సో ప్రస్తుతం తనని బయటకు వస్తే, ఈ విషయం బయటకు చెప్తే అవకాశాలు రానియకుండా ఇండస్ట్రీలో ఎదగనీయకుండా చేస్తానని బ్లాక్మెయిల్ చేశారంటూ ఆ అమ్మాయి కేసు పెట్టింది. అయితే జానీ మాస్టర్కి అలాగే ఆ అమ్మాయికి మధ్య ఎంతో గాఢమైన ప్రేమ కథ నడిచిందని సమాచారం. దీనికి సాక్ష్యంగా ఎంతో మంది కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా ఆ ప్రముఖ డాన్స్ షోలో వాళ్ళిద్దరూ మొదటిసారిగా కలిసినప్పుడు, అంటే ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ చూసినప్పుడు బహుశా అమ్మాయికి 16 ఏళ్ళు ఉంటాయి. ఆ టైంలో జానీ మాస్టర్ తనని చూసి వన్ సైడ్ లవ్లో పడ్డారని, ఆ తర్వాత తనకి తన అసిస్టెంట్గా మరి చేసే అవకాశం కూడా కల్పించారని, మరుసటి ఏడాది వర్క్లో తను జాయిన్ అయిన తర్వాత తనకి ప్రపోజ్ కూడా చేశారని, ఆ టైంలో తను బలవంతం చేశారో లేదా ఇద్దరు అంగీకరించుకున్నారో కానీ అప్పటికి నేము ఫేము రావడంతో జానీ మాస్టర్ అలాగే ఆ అమ్మాయి ఇద్దరు కూడా ఒకటైనట్టుగా తెలుస్తోంది. ఎంతగా అంటే మరి పెళ్లి చేసుకునేంతగా. జానీ మాస్టర్ కనుక ఆ విషయాన్ని ముందుగానే రియలైజ్ అయ్యి ఇంత చిన్న అమ్మాయితో మనకెందుకులే, ఆల్రెడీ ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య ఉంది కదా అనుకుంటే పర్వాలేదు. సో ఆ అమ్మాయికి సంబంధించిన అందచందాలకి ముగ్ధుడై జానీ మాస్టర్ తనతో ప్రేమని అయితే నడిపారు. అయితే ఆ ప్రేమని ఏదో పని అయిపోయింది కదా అయిపోయిందని వదులుకోలేదు. మరి పెళ్లి వరకు తీసుకెళ్లాలి అనుకున్నారు జానీ మాస్టర్. అందులో భాగంగా పెళ్లి చేసుకోవాలని మరి వాళ్ళిద్దరూ కూడా జంటగా ఉంటేను చూసి భార్య ఎవరైనా సైలెంట్గా ఉంటారా? మరి ఇంట్లో గొడవలు రావడం మొదలెట్టింది. ఎంతగా గొడవలంటే ఇది సినిమా పెద్దల వరకు వెళ్ళింది. సో గొడవలు బాగా ఎక్కువగా రావడం, భార్య పలుమార్లు మరి ఆ అమ్మాయికి వార్నింగ్ ఇవ్వడంతో ఇక సైలెంట్ అయిపోయింది. అప్పటి నుంచి పెద్దవాళ్ళు జోక్యం చేసుకుని మరి ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి సైతం భార్య ఒప్పుకునేలా జానీ మాస్టర్ కన్విన్స్ చేశారట. తీరా తన భార్య వాళ్ళిద్దరి పెళ్లికి ఒప్పుకుంది. కానీ మతాలు అడ్డు రావడంతో దానికి కూడా మరో మార్గం అన్వేషించారు. కానీ అక్కడ కూడా మరో చిక్కు ప్రశ్న రావడంతో ఈ కథ కంచికి చేరింది. కొద్ది సంవత్సరాలుగా సైలెంట్గా ఉన్నారంటే ఓ ఏడాదిగా ఇద్దరు దూర దూరంగా ఉన్నారు. ఎవరికి వాళ్లే పనులు చేసుకుంటున్నారు. ఆ అమ్మాయి కూడా లేటెస్ట్ గానే ఇండస్ట్రీ నుంచి కొరియోగ్రాఫర్గా కార్డు రావడం విశేషం. కార్డు వచ్చే ముందు వరకు సైలెంట్గా ఉన్న ఆ యువతి కార్డు రాగానే మాస్టర్ మీద కేసు పెట్టడం ఇక్కడ మరో ట్విస్ట్గా కనిపిస్తోంది. నిజంగానే ప్రేమించి ఉంటే మరి జానీ మాస్టర్ మీద ఇన్ని సంవత్సరాలు లేనటువంటి ఆ ఉక్రోషం ఇప్పుడు మాత్రమే ఎక్కడి నుంచి వచ్చింది? పెళ్లి వరకు వెళ్ళినటువంటి ఈ యువతి ఇప్పుడు జానీ మాస్టర్పై ఇంత దారుణమైన నింద మోపడానికి కారణం ఏంటి? మరి అన్నిటికీ సిద్ధమైనప్పుడు ఇప్పుడు మాత్రం ఇంత ఎలా చేసింది అనేది అర్థం కాక అసలు అయోమయంగా ఉందని, వాళ్ళిద్దరి రిలేషన్‌కి ఓకే అని చెప్పిన తర్వాత దారుణంగా నష్టపోతానని తెలిసినా ఇక భర్త సంతోషం కోసం కాదనలేకపోయానంటూ అయేషా తాజాగా చెప్పిన వ్యాఖ్యలు అందరికీ సైతం ఒక్కసారిగా షాక్‌నిస్తోంది. మరి జానీ మాస్టర్ ఈ అరెస్ట్ వెనక ఇంకేవైనా ఉందా అంటూ మరికొంతమంది అవమానిస్తూ, అనుమానిస్తూ ఇంత దారుణమైన పరిస్థితులు తీసుకెళ్తున్నారు. నిజంగా జానీ మాస్టర్ తప్పు చేసుంటే శిక్ష పడాల్సిందే. కానీ ఒక మ్యూచువల్ అండర్‌స్టాండింగ్‌లో వాళ్ళ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళి చివరకు ఇంత సాడ్ ఎండింగ్ ఇస్తుందని అనుకోలేదంటూ తన సన్నిహితులు సైతం చెప్తున్నారు.